ఇంకొక పార్శ్వం కూడా ఉంది సార్ మీలో, పర్యావరణ కార్యకర్తగా.
పర్యావరణం అనేది యాక్చువల్గా నేను 88, 89 మధ్య ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇందులో దిగాను. అయితే ఎన్వైరన్మెంట్ అనేది కొత్త కాదు, ఎందుకంటే నేను చరిత్ర విద్యార్థిని కనుక ఈ జీవావరణ వ్యవస్థలో ఎన్వైరన్మెంట్ అనేది కల్చరల్ స్టడీస్లో భాగం. అయితే మేము చదువుకునే రోజుల్లో దాన్ని పట్టించుకునేవాళ్ళు కాదు, కానీ ఊరికే ఒక ఇది ఉండేది. ఎందుకంటే డిఫరెంట్ సొసైటీస్ వాళ్ళ జీవన విధానం, తర్వాత social formations, especially ancient cultures like Indian, అవన్నీ కూడా ఈకో సిస్టమ్స్ వల్ల ఫామ్ అయ్యాయి. అందుకే మన వాళ్ళు చాలామంది క్యాస్ట్లు ఎలా వచ్చాయో వాళ్ళకి తెలియదు, పుట్టుకు చేస్తుంది. ఇవన్నీ ఉన్నాయి. అంచేత సరే ఎన్వైరన్మెంట్ దిగిన తర్వాత ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక కార్యకర్తగా, క్యాంపెయినర్గా, యాక్టివిస్ట్గా చేస్తూ వచ్చాను. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి, ముఖ్యంగా రచయితలు, విమర్శకులు ఎలాగో లేరు కానీ నేను ఎన్వైరన్మెంట్ వీటి మీద నాకు ఎక్కువ ఇష్టం అని అలా అలా ఒక ఇది ఒకటి ఉంది, అందుకే దాని మీద రాస్తుంది. వాళ్ళకి తెలియదు ఏంటంటే అండి, నేను యాక్చువల్గా I'm more of a writer than activist. నేను రచయితగా ఉండడం వల్లే నేను అది చేయగలిగాను. ఎందుకంటే ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ పట్ల నా రెస్పాన్స్ ఎప్పుడు రచయితగా ఉండేది. ధర్మాగ్రహం అంటున్నారు సరే, మోహన్ గారు అప్పుడు అంటుండేవారు. ఆ ధర్మాగ్రహం వల్ల, రైటర్ ఉండే ధర్మాగ్రహం వల్ల నేను ఎన్వైరన్మెంటల్ ఇష్యూస్ ట్యాకప్ చేసి కోర్టులకు వెళ్ళి అరిచి కూడా చేసి క్యాంపెయిన్ చేసి ఇవన్నీ తిరిగి చేసేవాడిని. వర్క్షాప్స్ కండక్ట్ చేసి చాలా చేశాను నా పరిధిలో. అది it is my reaction response as a writer. అది చాలా మందికి తెలియదు. ఇంకోటి వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే చాలామంది రైటర్స్ వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళ సాహిత్యం కాక వేరే పార్శ్వం కూడా ఉంది. నాకు చాలా ఇష్టమైన నొబకో ఉన్నాడు కదా, నొబకో వరల్డ్లో ఉండే పెద్ద బటర్ఫ్లై స్పెషలిస్ట్లో ఒకడు. అలా చాలామంది ఇతర ఇంట్రెస్ట్లు ఉంటాయి. వీళ్ళకి తెలుగులో ఏంటంటే మార్క్సిజం యాక్టివిజం ఉంటే వాళ్ళకి అభ్యంతరం లేదు, కానీ ఇతర ఇది ఉంటే they think ఇది లిటరేచర్ సంబంధం లేదు, ఏమనుకుంటారో తెలియదు. ఒక వ్యక్తిత్వం తాలూకు మిగతా యాక్చువల్ వ్యక్తిత్వానికి అనేక పార్శ్వాలు ఉంటాయి కదా, ఇవన్నీ కలిస్తేనే వ్యక్తిత్వం అవుతుంది కదా. మన ప్రాపంచ దృక్పథాన్ని విస్తృతం చేసేది ఇదే. ఇది వీళ్ళకి తెలియదు. ఇతర అభివృద్ధి సంగీతం, సాహిత్యం, నృత్యం, సినిమా ఇవన్నీ అంత సారవంతం చేస్తాయి. సారవంతం చేస్తాయంటే అది వీళ్ళకి తెలుస్తారు. సరే ఏదైనా అది అందువల్ల ఇట్లాగా ఇంకో తమాషా చెప్ప, నబోకోవ్ అంటే జ్ఞాపకం వచ్చింది. నబోకోవ్ డైరెక్ట్ స్టూడెంట్ ఒక అతను ఉండేవాడు, కార్నీలియస్ హాన్ బేయర్ అని, కార్తీ అనేవాడు. నాకు చాలా కావాల్సిన ఫ్రెండ్ వాడు, జర్మను, కెనడాలో ఉంటాడు వాడు. అతను లింగ్విస్టిక్స్ స్కాలర్. అతను తెలుగు నేర్చుకున్నాడు. తెలుగు నేర్చుకుని నాతో ఒంగోలు వచ్చి వాడిని బాపట్లో పెట్టాను. అక్కడ చేస్తే బాపట్లో ఫ్రెండ్ దగ్గర పెట్టాను. ఆ కార్తీ he was a direct student of Nabokov. నేను చెప్పాను, నేను పదిగా నాకు చాలా ఇష్టం అయ్యా ఆయన కావాలి కావాలి. అప్పటికే ఆయన పుస్తకం చదివాడు లలిత చెప్పాను. అంటే he was very happy. ఆయన గురించి చెప్తున్నాడు నబోకోవ్ గురించి. అట్లాగా that was the connection.
గారు,
ఇంకా చెప్పండి.
ఈ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీకు సరే మీరు ఇంతమంది మీరు ఇప్పటిదాకా టచ్ చేసినవన్నీ కూడా చాలా 2-3 పార్శ్వాలు మాత్రం, ఇంకా పార్శ్వాలు మీకు చాలా పార్శ్వాలు ఉన్నాయి కదా. అంటే శ్రీకాంత్ శర్మ గారితో కానీ, శ్రీమన్నారాయణతో కానీ, లేకపోతే అక్కడ ఉన్న స్మైల్తో కానీ, ఇస్మాయిల్తో కానీ, కథల్లో కానీ, మీ దాంట్లో కానీ బరువు సామాన్లు దించుకున్నట్టుగా అలా అన్ని దించేసుకునే పోయారు. కానీ ఎక్కడా ఏది ఈ విషయాన్ని ఎప్పుడు ఎక్నాలెడ్జ్ ఎక్కడా చేయకుండా మీరు అలా వెళ్ళడంలోకి కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. సాధారణంగా రచయితలు అన్న వాళ్ళు ఎక్కువ మోస్తూ ఉంటారు కదా, మరీ బరువు సామానాన్ని ఖాళీ చేసేయాలా రూమ్ అంతాను?
అది ఒకటే నేను బహుశా మీకు సంతృప్తికరంగా చెప్పలేను, ఎందుకంటే ఆ అవసరం నాకు పడలేదు. రెండోది, నాకు మీకు ఒకసారి చెప్పాను ఆసంటి జానకిరావు, చాలా జ్ఞాపకం ఉందా?
అవును.
ఆసంటి జానకిరావు గారు ఒకసారి నేను కథ అప్పుడు జ్యోతులు వీటిలో కృష్ణాపతిలో కథలు స్రవంతిలో కూడా రాశానండి నేను 63 కథలు. అంతిమ అలవాటు. ఆయన దగ్గరికి మా యూనివర్సిటీ వెళ్ళేటప్పుడు ఇచ్చాను జ్యోతి, ఇచ్చి కథ చదవండి ఇస్తే మళ్ళీ వచ్చేటప్పుడు ఆగడం అలవాటు నాకు. టీ ఇచ్చి కబుర్లు చెప్పేవాడు ఆయన. బాగుందా, బాగా రాసావు అని ఒక మాట అని చెప్పి, నువ్వు చాలా బాగా రాస్తావయ్యా, నువ్వు చాలా పైకి వస్తావు, నువ్వు రైట్ వెరీ వెల్, అందుకని నీకు ఒక మాట చెప్తున్నాను, నువ్వు ఎప్పుడు కూడా నీ మేధాశక్తి, నువ్వు గొప్ప స్కాలర్ ఇవన్నీ అయితే ఒకవేళ అది రీడర్స్ మీద చూపించక దయచేసి, అది you have no right. ఏదో సందర్భాన్ని ఏదో చెప్పచ్చు, కానీ నీ స్కాలర్షిప్ ఏదైతే ఉంటే అదంతా వీళ్ళ నెత్తిన రుద్దాలి, చెప్పాలి, ఇటువంటి పెట్టుకోకు, అది is very wrong అని వీళ్ళు నీలాగా తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు రీడర్స్. అంచేత అటువంటి పొరపాటు చేయకు, నీ ఇంటలెక్చువాలిటీ అంతా ఈ ప్రదర్శన చేయకప్పుడు that is very wrong.
అది మరి ఆయన సుబ్రహ్మణ్యం గారు ఇది ఆయన ఏ క్షణంలో అదొకటి బాగా సింక్ అయింది. అంటే దానివల్ల కాదు కానీ ఆ అవసరం కలగలేదు మోహన్ గారు.
హ్మ్.
ఇప్పుడు నేను రాసిన కథల్లో ఇప్పుడు వాళ్ళే వీళ్ళని కోచ్.
హ్మ్.
ఇంకోటి మీకు ఒకటి అనేక సార్లు చెప్పాను నేను, నా కథల్లో నేను ఇంటర్ఫేర్ అవను ఇప్పుడు. నేను ఇన్ సెన్స్ రైటర్, అది మీకు తెలుసు కదా, నేను writer in my stories. Writer ఎప్పుడు ఇంటర్ఫేర్ అవ్వడు, మీరు గమనించారు కదా.
అవును.
వాడు మధ్యలో వచ్చి ఉపన్యాసాలు ఇవ్వడం, స్టేట్మెంట్లు ఇవ్వడం చేయడు.
హ్మ్.
పైగా క్యారెక్టర్స్తో కూడా ఇంటర్ఫేర్ అవ్వడు రైటర్. వాళ్ళు మానాన వాళ్ళు బతుకుతారు అంతే, నేను ఇంటర్ఫేర్ అవ్వను.
హ్మ్.
అంచేత ఎవరైతే ఆధార్ బ్యాక్డ్ క్యారెక్టర్స్ ఉంటాయో వాళ్ళు రచయిత అభిప్రాయాలు చెప్తుంటారు, లేకపోతే మధ్యలో రైటర్ వచ్చి ఏదో గొప్ప విషయాలు అవి చెప్తుంటారు.
హ్మ్. ఆ! ఆ!
అది కథకి సంబంధం ఉండదు, ఉన్నా హెవీగా అనిపిస్తుంది నాకు. I didn't do it. నేను అందుకే ఎవరు నన్ను పట్టుకోలేరు. అందరూ పాత్రలు చెప్పే అభిప్రాయాలు పాత్రలు కానీ నాకు కాదు, నావి కాదు.
ఆ! యాహ్!
ఆ సందర్భంలో ఆ క్యారెక్టర్ ఎలా ఫీల్ అయితే వాళ్ళు మాట్లాడతారు కానీ నేను మాట్లాడను.
హ్మ్.
నాకుండే ప్రిజుడీసెస్ కానీ, నాకుండే అభిమానాలు కానీ అవి they are not reflected in my stories.
హ్మ్.
కాకపోతే మృణాల్ సేన్ ఒకసారి ఒక మాట చెప్పాడు, I think I told you.
హ్మ్.
ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే, ఏమయ్యా కెమెరా తీసుకొచ్చి పాతాం ఒక చోట, మేము సినిమా చేస్తాం, మీరు చూస్తారు అంటే మీరు ఏం చూస్తారు స్క్రీన్ మీద? నేను ఏం చూడమంటే అదే చూస్తారు కదా, నేను ఏ యాంగిల్లో పెడితే అదే చూస్తావు నువ్వు అంటే మా దృక్పథం అదే, వేరే చెప్పక్కర్లేదు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు నేను అదే సింహాచలం గారి గేదె ఏదో రాశానండి, అందులో నేను ఈ అధికారుల గురించి తిట్టక్కర్లేదు, నేను ప్రభుత్వం తిట్టక్కర్లేదు, ఆబ్వియస్ అది.
రైట్. రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
The very fact that I wrote about it shows my ఇది కదా, నా అభిప్రాయం, నా కన్సర్న్ తెలియజేస్తుంది.
తెలియజేస్తుంది.
అలాగే జోగిపంతులు తిరిగి రాలేదు, లేకపోతే భగవంతుని కోసం, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నీ కూడా నా అభిప్రాయాలే కదా అది.
హ్మ్. అవును.
కాకపోతే అందులో మళ్ళీ పాత్రలు మాట్లాడిన అభిప్రాయాలు కాకపోవచ్చు.
అదే. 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 అదే.
వస్తువుకు సంబంధించిన వరకు నేను రాసింది మీరు చదువుతున్నాను అంటే నా యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అనేది అలా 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 సూచనప్రాయంగా చెప్తూ ఉంటాను.
అదే. హ్మ్. ఇంకొక విషయం గురుగారు, ఇప్పుడు ఫేమస్ సేయింగ్ మన ఇస్మాయిల్ గారు అన్నట్టు రాసిన దానికన్నా చెరిపిందే ఎక్కువ మన
వికాసం అని గీసిన దానికంటే చెరిపింది, నేను రాసిన దానికంటే చింపింది ఎక్కువ.
అలా మీరు కూడా చాలా రాసిన దానికన్నా చెరిపింది.
అవును, ఎక్కువ. ఎందుకంటే
చెప్పండి. ఎందుకలా చేశారు?
అది ఎందుకంటే నచ్చేవి కాదండి. నేను పబ్లిషర్, నేను ఎప్పుడో 62లో ఫస్ట్ పబ్లిష్ స్టోరీ అయితే నచ్చేవి కాదండి. నాకు 80sలో రాసిన కూడా 80కి ముందు రాసిన కూడా నచ్చేవి కాదు.
హ్మ్.
ఏదో తేడా బాగుండేవి, చదవడానికి బాగానే ఉండేవండి. కానీ అయితే ఏదో తేడా ఉంది అని అలాగా అందుకని తీసే నాటకాలు కానీ ఒకటారు నవల సగం సగం అంటే వాళ్ళు ఇది కాదు మంది. నాకు ఎప్పుడైతే ఓ ఇది నేను అని నేను అనుకోవడం ప్రారంభించిన తర్వాత నేను పబ్లిషర్ మొదలుపెట్టి, పైగా రాసిన తర్వాత కూడా చాలా రోజులు ఉంచుతాను నేను, ఊరగాయ పెట్టి తర్వాత బయటికి తీసి పంపి. అంచేత నాకు 90లో పబ్లిష్ అయినవన్నీ కూడా 80sలో రాసింది. ఆ తర్వాత అలాగే టైం పడుతుంది.
హ్మ్.
ఇది చాలామంది అడుగుతుంటాను, అదేం పని అయ్యా పిలవాలి, నన్ను మర్చిపోతారు కూడా. నేనేం చేయను, నేను ఇంకోలా ఉండలేను, అంటే మర్చిపోతారంటే నేనేం చెప్పను దానికి.
<laughs>
ఇప్పుడు ఒకప్పుడే జ్ఞాపకం ఉంటే మర్చిపోవడానికి
హ్మ్. ఆహా! ఆ! ఆ! ఆ!
అలా చేస్తుంటాను. అంటే నాకు నచ్చితే తప్ప. ఇప్పుడు తాతగారు ఒక మాట చెప్పారు, ఇందాక చెప్పడం మర్చిపోయాను. నీ రైటింగ్స్ మీద నీకు గౌరవం ఉండాలి అబ్బాయి అన్నారు.
ఓకే.
నేను ఎప్పటికీ మర్చిపోను.
హ్మ్.
తత్వమసి అనే బ్రహ్మవాక్యం వాక్యం లేదు. మీరు ఆలోచించండి, నీ రైటింగ్ మీద నీ గౌరవం ఉండాలంటే ఏంటి మజాగా కాదు.
హ్మ్.
అది ఇతరులతో చెప్పడం సులువు. చాలా బాగా రాశాను సార్ మోహన్ గారు.
ఆహా!
ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు ఒక్కడ ఏకాంతంలో ఉన్నప్పుడు నువ్వు చెప్పింది నిజమేనా, మోహన్ గారి దగ్గరికి వెళ్ళి చాలా గొప్ప కథ రాశానయ్యా అంటే నీ ఫ్రెండ్ కనుక బాగుంది, కానీ నిజమేనా, నువ్వు నిజంగా అనుకుంటున్నావా, ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు, you are deceiving yours.
<laughs>
ఈ బాధ నాకు ఎక్కువ.
హ్మ్.
నీ రచనల మీద నీ గౌరవం అనేది సామాన్యమైన విషయం కాదు.
అవునవును.
అలాగా నేను I can watch for you. ఇవాళ నేను రాసిన, నేను పబ్లిష్ చేసిన ప్రతిదీ నాకు నచ్చింది, ప్రతిదాన్ని నేను డిఫెండ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొన్ని వచ్చి డజంట్ మీన్ చాలా గొప్ప భూమి బద్దలైపోయే అని నేను అన్నాను. నేను రాసినవి ఖచ్చితంగా నేను I can defend అది నాకు మనస్ఫూర్తిగా నిజాయితీతో రాసిన రచన.
ఆ!
అటువంటి సెల్ఫ్ అనాలిసిస్ అవసరమైన దానికంటే ఎక్కువ.
కానీ మీరు గురువుగారు ఇంకొక విషయం, మీరు రాసింది మామూలు విషయం కాదు. ఇప్పుడు నాకు కారణం ఏంటంటే నాకు ఒక్కటి గుర్తొస్తుంటుంది. ఒక పెయింటర్ అదేదో ఏం పెయింటింగ్ అంటారో తెలియదు కానీ ఒక పెయింట్ వేసిన తర్వాత దాని మీద ఒక నల్లటి రజన లాంటి పౌడర్ వేస్తే అది బొమ్మ వస్తుంది చూసారా?
ఆ,
అలాగా మీ అద్భుతమైన పెయింటింగ్ లోపల ఉంటుంది. అది మీకు అది డిస్కవర్ చేయడానికి చాలా కష్టమైన విషయం. మీ రైటింగ్లన్నీ కూడా మొదటిసారి చదివినప్పుడు అబ్బాయి ఇదేంటో నేనే రాసేయగలను కదా ఇలాంటి కథలు అనుకునేటువంటి దుస్థితి నుంచి తర్వాత తర్వాత ఆలోచిస్తే ఏంటి ఒక్క వాక్యం కూడా నేను ఇలా రాయగలను అనేటువంటి ఫీలింగ్ తీసుకొచ్చే కథలు
అది పొరలు పొరలు పొరలుగా ఉంటాయి.
చాలా పొరలు ఉంటాయి.
ఆ,
అది చాలా అంటే పైకి చదివినంత సామాన్యమైన విషయం కాకుండా పైగా ఎక్కడో మొత్తం కథ ముడి అంతా కూడా ఎక్కడో ఒక చిన్న వాక్యంలోనో లేకపోతే పైన ఎక్కడో చిన్న పేరాలోనో మీరు అక్కడ పెడతారు, అక్కడ కీ అక్కడ పెడతారు.
ఉంటాయి. అవును.
ఆ కీ వాడి ఫాస్ట్ గా వెళ్ళిపోయాడు అనుకోండి, మొన్న వాళ్ళు ఎవరో డిస్కస్ చేసినట్టుగా మిస్ అయిపోయి అదేదో రకరకాల కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఇది తెలియదు కదా ఇప్పుడు. అందుకే ఇప్పుడు నేను అందుకే రిపీటెడ్గా రిపీటెడ్గా నేను మీలాంటి మిత్రులతో ఏమంటే రైటరు రీడరు మధ్య ఈ స్విచ్ ఆన్ చేసేవాడు ఉంటాడు, విమర్శకుడు. ఈ విమర్శకుడు అనేవాడు చెప్పాలి, పోయిన ఆయన ఇది ఈయన ఉద్దేశం, ఈయన గొడవ ఇది.
మన తెలుగులో లేరు వాళ్ళు.
అది మనకి దురదృష్టవశాత్తు అటువంటి ఫెసిలిటీ లేదు.
లేదండి, తెలుగులో లేదు.
అంచేత నువ్వు ఎంత భూమి బద్దలైపోయేది రాసినా ఎవరికి అక్కర్లేదు.
అవును.
ఇప్పుడు నేను ఉపయోగించినటువంటి ఈ లిటరరీ డివైజెస్ అది రైటర్ అలాగే చేయాలి కదా. సో అది ఇది అని చెప్పగలిగి ఉండాలి. ఇప్పుడు రీడర్స్ అందరూ అటువంటి ఫెసిలిటీ ఉన్నవాడు కాదు, ఎవరో చెప్పాలి.
కరెక్ట్. కరెక్ట్.
మనకి పైగా అంత శ్రమపడి చదివే అలవాటు కూడా రచయితలకే లేదు, రచయితలకు ఉంది అనుకున్నా. అంచేత ఇది ఏంటి ఇలా ఎందుకు రాశాడు అని ఈ ఉద్దేశం ఇదేనా? ఇలా కథలోకి ఎప్పుడైతే రీడర్ వెళ్తాడో అప్పుడు అతను ఆ అనుభవంలో భాగం అవుతాడు.
కరెక్ట్.
కథ అంటే వస్తువు దీని గురించి తెలియడం కాదు కదా, ఆ కథ దేన్ని సూచిస్తుందో ఏం చూస్తుందో ఆ అనుభవం పాఠకుడికి దక్కాలంటే వాడు లోపలికి వచ్చి తలుపు తీసుకుని అందులో కూర్చుంటే అప్పుడు తెలుస్తుంది ఆ గదిలో ఏముంది, ఏ స్మెల్స్ ఉంది, ఏ ఆర్డర్ ఉంది, ఏముంది. అలాగే కథలోకి వాడు ప్రవేశించినప్పుడు అది వాడి బ్లడ్ స్ట్రీమ్లో పోతుంది. బ్లడ్ స్ట్రీమ్లో పోతే అప్పుడు అది ఎప్పుడో అప్పుడు అన్కాన్షియస్లో ఉండిపోతుంది, సొంత చేతంలో ఉండిపోతుంది. తర్వాత ఏదో సందర్భంలో వాడు వేరే అనుభవం వచ్చినప్పుడు ఇది జ్ఞాపకం వస్తుంది. ఇది నిజమైనటువంటి సాహిత్య అనుభవం. ఈ అనుభవం కలగడం అనేది చాలా గొప్ప విషయం. ఇది మన సాహిత్యం ఇస్తుంది. అది పొందాలంటే మనం చదువుతూ ఉండాలి, లేదా తెలుసుకుంటూ ఉండాలి.
నేను వెస్ట్రన్ వేస్ ఇమిటేట్ చేయలేదు ఎప్పుడు కూడా. మనకి ఎటువంటి పద్ధతి ఉంది, మన ఫోక్ టేల్స్లో ఉంది, మన గిరిజన కథల్లో ఉంది, మన మహాభారతం అంటే అందులో ఉండేటువంటి సింబల్స్ కానీ, అందులో ఉండేటువంటి వ్యంగ్య వైభవం కానీ ఎక్కడ దొరకలేదు. అంటే ఏంటి, కథ కథగా ఉంటుంది సార్. ఇప్పుడు అదేంటి, ఏదైనా కథ చెప్పండి, అది ఏదో బరువు సామాను ఉందనుకోండి, లేకపోతే
జోగి పంతులు తిరిగి రాలేదు.
అతని ఆ జోగి పంతులు ఏదో అది ఏమి కథ, ఎవడో ఉన్నాడు వచ్చి ఒక వంకాయలో కథ. కానీ మొత్తం కథే మెటఫర్, మొత్తం ఇతివృత్తమే మెటఫర్.
కరెక్ట్ కరెక్ట్
అదే స్పెషాలిటీ. ఇందులో ఒక భాగం కాదు. ఈ మెటఫారికల్ సెన్స్ మనకు ప్రాచీన కాలంలో. మీకు ఒక తమాషా చెప్పనా? లాస్ట్ సండే లిటరరీ పేజీలో హరీష్ అని ఒక మలయాళ యువ రచయిత గురించి చదివాను.
కరెక్ట్ కరెక్ట్.
చదివారా?
చదివాను చదివాను చదివాను. చదివాను. లాస్ట్ డేట్.
చూసారా? వాడు చూసారా? వాడు పంచాయతీ ఆఫీసులో గుమాస్తా, వాడికి ఇంగ్లీష్ రాదు. వాడు కుట్టనాడు అనే ప్రాంతంలో దాటి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు.
కరెక్ట్.
వాడు లాటిన్ అమెరికన్ రైటర్స్ అందరినీ మలయాళం అనువాదం చదివాడు. చదివి వాడు ఏమన్నాడు, నాకు కథాసరిత్సాగరం ఇష్టం, లేదా పంచతంత్రం ఇష్టం, వాళ్ళు ఏవో లోకల్ ఇష్టం అన్నాడు.
కరెక్ట్.
వాడు అందులో ఉండేటువంటి లిటరరీ డివైజెస్ జీర్ణం చేసుకున్నాడు.
కరెక్ట్.
ప్లస్ వీళ్ళ అనుభవం, వీళ్ళ చదివిన అనుభవం, ఇవన్నీ కలిపి ఆ నవల రాశాడండి. అది మార్క్విస్ గార్సియా తలవాన్ని ఏకంగా ఆవిడెవరో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసింది, పుస్తకం అవ్వకుండా చేసింది.
అవును.
మనకు అటువంటి లేదు. అతను ఇన్ఫ్లుయెన్స్ చేసింది. నేను వెంటనే మీ ఫోన్ సెల్ ఉంటే మామూలు ఫోన్ ఏమన్నా చూసారా, నాలాంటి వాడు వాడు ఉన్నాడు, వాడికి ఆ కథలు అవి ఇందులో ఉండే ఔచిత్యం మేము పట్టుకున్నాం, అది ఉన్నాడు. ఇంకో తమాషా చెప్పంటారా? అందులో ఆ మొదటి వాక్యాల్లో ఉంటుంది, ఏదన్నా రచయిత రాయొచ్చు ఇమాజినేషన్లో. అసలు ఇమాజినేషన్ అంటే ఏంటో మన రచయితకు తెలియదండి. అసలు ఇమాజినేషన్ అంటే ఏంటో తెలుసు. ఏ బెంగాల్ టైగరు సంస్కృతం మాట్లాడచ్చు, దానికే ఉందన్నాడు. నాకు మెదడులో పెద్ద టార్చ్ లైట్ వెలిగింది.
ఎస్.
2 రోజులు మదనపడ్డాను. ఓ ఈ మూడు కళ్ళ జంతు సంస్కృతం మాట్లాడింది అన్నాడు వీడు సరదాగా. ఇది మామూలు. ఆఖరికి విదిన్ 48 hours or so నేను ఒక కథ కల్పించాను. ఎటువంటి కథ అంటే అది అన్ని రకాలైన సివిలైజేషనల్ యాంగిల్స్ ఉంటాయి స్మాల్ స్టోరీ.
హ్మ్.
నాగరికత సంస్కృతికి సంబంధించినటువంటి పార్శ్వాలు ఉంటాయి చూసారా, యాక్సెప్టెన్స్, రిజెక్షన్ వగైరా వగైరా.
హ్మ్.
ఇది ఎంత భయంకరమైనటువంటి విషయం. చాలా సింపుల్ లో నేను దాన్ని ఇప్పుడు రాయాలి. ప్రస్తుతం ఏదో రాస్తున్నా కదా, అయిన తర్వాత ఈ కొత్త సంకలనం అది కూడా fantastic story I tell you.
హ్మ్. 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 ఆ!
Probably I should say that, ఎందుకంటే అది ఎవడు చదవడు.
<laughs>
అది అలాగా ఇప్పుడు అందులో ఏంటి వీడు ఏం చేశాడని మరి ఓపికతో రీడర్స్ చదవాలి. అది చదవకపోతే ఎట్లా మనకు తెలియదు కదా. మరి మనకేంటి అట్లా గైడ్ చేసింది నిజం. నేను అన్నాం అలాగే తెలుసుకోవడం ఈజీ అండని నేను పాఠకుల్ని చిన్నపరచడం లే,
యాహ్! పాఠకులు తెలియకపోవచ్చండి. పాఠకులు తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఆ పని విమర్శకుడు చేయాలి. లేదంటే మిగతా చేయాలి.
అది లేదు, అది లేదు.
చేయాలి.
పైగా వీడు అలవాటు చేశారు బాగా. అందులో కొత్తగా ఇటీవల కాలంలో మరి ఈ మన ఐఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత రైటింగ్ కూడా అలాగే ఉంది.
అవును.
Very smart, very nice, tuck and snaps లాగా shorts, you can see everything.
yeah!
Nothing is left your imagination,
Yeah!
nothing is left your creative imagination, creative understand.
Creativity. Yes. Yes.
ఇది పోగొట్టుకుంటున్నాం.
Right.
ఇంకోటి జరుగుతుందండి, మీరు గమనించే గొప్ప విషయం కాదు కానీ కొన్ని సంవత్సరాల నుంచి మనందరం కూడా చదవడం కంటే చూడడం ఎక్కువ చేస్తాం.
Correct.
Thanks to visual media explosion. We prefer
మాకన్నా ఎక్కువ మీరే చేస్తున్నారుగా పని. మాకన్నా ఎక్కువ మీరే చేస్తున్నారుగా పని. రోజుకు 2 సినిమాలు చూస్తారు. ఇంటర్నేషనల్ మూవీస్ ఇక్కడ ఇదే.
exactly అది అందులోకి వస్తుంది.
ఆ!
మనం ఎక్కువ చూస్తున్నాం అంటే ఏంటన్నమాట, ఇది ట్రాన్స్లేట్, మన అనుభవం ట్రాన్స్లేట్ అవుతుంది.
ఆ! కరెక్ట్.
అదే నేను రాసే వాటిలో చాలా వాటిలో విజువల్ మీడియా దానికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
అవును.
ప్రసాద్ గేదె మీద పెట్టలో చాలా సీన్స్ మీకు విజువల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ఆ!
వాళ్ళిద్దరూ బాల్కనీలో కూర్చుంటారు చూసారా,
అవునవును.
అవన్నీ విజువల్ మీడియా దానికి ఇన్ఫ్లుయెన్స్. చెప్పకుండా దృశ్యీకరణం చేయడం అలా. ఇది చాలా సహజమైన తమాషా. ఎందుకంటే దృశ్యం అనేది కంటితో చూడటం అంటే మోస్ట్ పవర్ఫుల్ కదా.
కరెక్ట్.
అవును.
మనం అక్షరాన్ని ఎప్పుడైతే ఇందులో ట్రాన్స్ఫార్మ్ చేస్తామో విజువల్లోకి, దాన్ని మొత్తం whole thing is very different. అది మనం ఇంకా మీకు తమాషా చెప్తాడు. ఉదాహరణకి మీరు దారిలో ఒక యాక్సిడెంట్ చూశారనుకో, ఇంటికి వెళ్ళి ఏం చేస్తారు?
So
ఇలాగా దారిలో కారు గుద్దేసి ఒక కుర్రాడు పడిపోయాడు, పాపం చచ్చిపోయాడు అని చెప్పరు మీరు. మీరు ఏం చెప్తారంటే చాలా వివిడ్గా డిస్క్రైబ్ చేస్తారు. పాపం కాలు విరిగిపోయింది, నడుము విరిగిపోయింది, ప్రాణం ఉంది, ఇలా కొట్టుకుంటున్నాడు, నోట్లోంచి రక్తం వస్తుంది, మొత్తం డిస్క్రైబ్ చేస్తారు. You know what you are doing?
yeah, visualize.
కాన్షియస్గా చేయట్లే. మీరు ఏం చేస్తున్నారంటే మీరు మీ ఆవిడకో మీ అబ్బాయికో ఎవరికో ఒక దృశ్యాన్ని చూపిస్తున్నారు.
Exact.
ఒక దృశ్యాన్ని మీరు చూపిస్తున్నారు. చూపించడంతో ఊరుకోవట్లేదు మీరు. పాపం అన్ని డిస్క్రైబ్ చేస్తూ వివిడ్గా ఆ వినే వ్యక్తిని నువ్వు నీ మనస్సులో దీన్ని చూడు అని చెప్తున్నావు. You are prompting the listener to visualize what you had seen.
Correct.
హ్మ్. హ్మ్.
ఒక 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 సంఘటనని మీరు ఏం చేస్తున్నారండి?
హ్మ్.
దృశ్యమానం చేస్తున్నారు. దృశ్యమానం చేస్తున్నారని మీకు తెలియదు. మీరు శబ్దాన్ని ఉపయోగించుకుంటున్నారు. శబ్దాలను ఉపయోగించి వాడి కాలు పచ్చడైపోయింది, కాలు విరిగిందని ఎందుకంటారు?
హ్మ్. హ్మ్.
పచ్చడైపోవాలి, అక్కడ రక్తం టొమాటో జ్యూస్లో మారాలి, పళ్ళు ఏదో రకరకాల దృశ్యమానం చేస్తూ ఏదైతే మామూలుగా చెప్పట్లేదు అది ఆ వినేవాడు విని ఏమవుతుంది ఇక్కడ? మీరు ఒక దృశ్యాన్ని మీరు శబ్దంలో ట్రాన్స్మిట్ చేస్తున్నారు. ఇంకోటి you are transmitting through words. Words ఆ వర్డ్స్ నాలో ప్రవేశించి నేను అంత ముందు చూసిన దిక్కుమాలిన యాక్సిడెంట్ ఏదో మైండ్లో బయటకు వస్తుంది. మన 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 అన్కాన్షియస్ బయటకు వస్తుంది.
హ్మ్.
వాడు కారణం నేను ఊహించుకుంటాను. నాకు నా కళ్ళెదురుగా ఎవడో కుర్రాడు పడిపోవడం, చితికి ఇవన్నీ మీ అంటే మీరు ఏం చేస్తున్నారు నాకు? You are prodding me to visualize. ఇది నిత్యం జరుగుతుంది. దాన్ని బాగా సర్ఫేస్లోకి రావడానికి కారణం అంటే నాగరికంగా ఇప్పుడు వచ్చిన మార్పులు, విజువల్ ఇది ఎక్కువైంది. ఇది చాలామంది ఇప్పుడు రాస్తున్న రైటర్స్ అందరికీ ఆ ఇన్ఫ్లుయెన్స్ అందరికంటే, ఎందుకంటే మన వొకాబులరీలో ఉంది.
హ్మ్.
Correct.
మన వొకాబులరీలో ఇలా అంత సీన్ లేదు నీకు, అంత
Correct.
హ్మ్.
సీన్ లేదని ఎందుకంటాడు? మరి మా చిన్నప్పుడు అనేవాళ్ళం కాదు మేము, మాకు తెలియదు.
హ్మ్.
అవును.
కట్ చేస్తే అక్కడికి కట్ చేయడం ఏమిటి,
<chuckles>
ఎందుకంటాం? లాంగ్ షాట్లు చూశాను గురువు, నేను లాంగ్ షాట్లు చూడడం దూరంగా చూశాను అనేవాడు. ఇప్పుడు మేము అదే అంటాం మన అందరం. సో ఈ ఇన్ఫ్లుయెన్సెస్ సివిలైజేషన్ ఈ రకమైనటువంటి విజువల్స్.
అది.
అందులో నాకు వ్యక్తిగతంగా ఈ దృశ్య మాధ్యమం మీద విపరీతమైనటువంటి వ్యామోహం, కాస్త కోస్త కాదు, నాటకం సినిమా అంటే వ్యామోహం. నేను మోహన్కి చెప్పాను లేదు, కొంతమంది ఫ్రెండ్స్తో చెప్పాను, నాకు దృశ్య మాధ్యమంతో ఒక అద్భుతమైన వివాహేతర సంబంధం ఉందండి.
<laughs>
I most enduring beautiful extra marital relationship visual media.
హ్మ్.
అంటే ఈ ఈ విషయం చెప్పలేదు గానీ, ఈ రహస్యం చెప్పలేదు గానీ, చాలా ఎక్కువ దగ్గర సంబంధం ఉన్న విషయం చెప్పారు.
నాకు పోయే లోపల మోహన్ గారు నేను పోయే లోపల కనీసం ఒకటైనా నాది ఏమన్నా సినిమా తీస్తే బాగున్నాయా అంటాడు మోహన్ గారితో.
హ్మ్. అదే. అదే జీవిత లక్ష్యం అండి.
ఇప్పటికీ నిజమైన నాకు నిజంగా నాకు నేను అనుకుంటున్నా ఏ పిచ్చే చేస్తా నాకెందుకు పట్టుకుంది, కానీ ఈ సినిమాలు చూస్తున్నా అంటే ఏం లేదండి, క్రియేటివ్ రైటర్ నేనే అనలే, నేను ఒక్కడే అనలేదు, క్రియేటివ్ రైటర్కి డిఫరెంట్ మాధ్యమాల్లో ఎక్స్ప్రెస్ చేయాలని ఉంటుంది కదా. నేను కథలు రాసుకుని నోరు మూసి పడి ఉండగా నాటకాలు ఎందుకు రాయాలి, ఎక్కువ రాయలేదు అనమాట.
హ్మ్.
ఎవరు చూడడం కనుక రాయడం మానేసి. నాటకం మీద ఎందుకు పోవాలి, ఎందుకంటే అదొక క్రియేటివ్ డివైస్ కదండి.
హ్మ్.
హ్మ్.
సినిమా మీద ఎందుకు పోవాలంటే ఇంకో ఇలా వేరియడ్ ఎక్స్ప్రెషన్స్ వాటి మీద ఇంట్రెస్ట్ అన్నమాట.